BRS party station Ghanpur MLA Kadiyam Srihari, ఆయన కూతురు కడియం కావ్య కాంగ్రెస్ పార్టీలో ఆదివారం చేరారు. ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి, ఏఐసీసీ ఇన్ఛార్జి దీపాదాస్ మున్షి సమక్షంలో కాంగ్రెస్ పార్టీ కండువా కప్పుకున్నారు. వీరికి కండువా కప్పి పార్టీలోకి ఏఐసీసీ ఇన్ఛార్జి దీపాదాస్ మున్షి ఆహ్వానించారు. అయితే కడియం కావ్యకు వరంగల్ ఎంపీ టికెట్ను గులాబీ బాస్ కేటాయించగా ఆమె పోటీ నుంచి తప్పుకుంటున్నట్లు కేసీఆర్కు లేఖ రాసిన విషయం తెలిసిందే. తొలిసారిగా ఎన్నికల బరిలోకి దిగుతున్న తన కూతురిని ఓడిపోయే పార్టీ తరపున పోటీ చేయించదలుచుకోలేదని కడియం శ్రీహరి ఇప్పటికే చెప్పారు. నేడు ఢిల్లీలో సాయంత్రం కాంగ్రెస్ ఈసీ మీటింగ్ జరుగుతుండగా వరంగల్ టికెట్ విషయం కడియంకు వస్తుందా లేక ఆయన కూతురుకు కావ్యకు కేటాయిస్తారా అనేది ఉత్కంఠంగా మారింది. ఈ ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి.